పెదనందిపాడు మండలంలో అన్నపరు బీసీ వెల్ఫేర్ హాస్టల్లో అస్వస్థకు గురైన GGH లో చికిత్స పొందుతున్న విద్యార్థులను వైసీపీ నేతలు బలసాని కిరణ్, నూరి ఫాతిమా పరామర్శించారు. వారి ఆరోగ్య పరిస్థితి గురించి ఆరా తీశారు. నలభై ఐదు మంది అస్వస్థకు గురైతే ఇద్దరి ఆరోగ్య పరిస్థితి ఆందోళనకరంగా ఉందని చెప్పారు. ప్రాథమిక దశలో గుర్తించి సరైన వైద్యం అందించని కారణంగానే ఈ పరిస్థితి నెలకొందని ఆరోపించారు. దాచుకోవడం దోచుకోవడం తప్ప ప్రజల ఆరోగ్యం గురించి కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం పట్టలేదని విమర్శించారు.
Nine members ఇక్కడ మెయిన్ కాజ్ దాని తర్వాత వచ్చింది డయాలసిస్. మీరు ట్రై చేశారంట కదా డయాలసిస్ కూడా.
ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి పెదనందిపాడు మండలంలో అన్నపరు గ్రామంలో బీసీ హాస్టల్ నందు నిన్న రాత్రి దగ్గర దగ్గర తొంభై ఐదు మంది పిల్లలు ఉంటారు. అందులో నూట ఆరు మంది పిల్లలు ఉంటారు, కానీ కొంతమంది ఆబ్సెంట్ అయ్యారు. తొంభై ఐదు మంది పిల్లలు నిన్న ఆహారంలో ఉన్నటువంటి ఏదైనా విషపూరితమైన ఆహారం తినడం వల్ల దగ్గర దగ్గర నలభై ఐదు మంది అస్వస్థ అయ్యారు. ఈ నలభై ఐదు మంది కూడాను మార్నింగ్ అంటే రాత్రి ఒంటి గంట నుంచి వాళ్ళకి కడుపులు నొప్పి, జ్వరము, అలాగే మోషన్స్ ఇవన్నీ అవటం జరిగింది. బట్ ఎవరు కూడా పట్టించుకున్న వాళ్ళు లేరు. అక్కడ వార్డెన్ కూడా సెలవులో ఉన్నాడు. పొద్దున కల్లా అందరికీ సివియారిటీ వచ్చేసరికల్లా అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఒక అన్నపూర్ గ్రామం ఉన్నటువంటి కల్లూరు నాశనం ఉన్నటువంటి మా యొక్క వైఎస్ఆర్సీపీ నాయకులు ఫోన్ చేయడంతో అక్కడికి వాళ్ళు వెళ్ళమని చెప్పడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ చూస్తే దగ్గర దగ్గర చాలా మంది మోషన్స్ తోనూ, ఫీవర్ తోనూ, నీరసంతోనూ అందరు కనిపించారు. సరే, హుటాహుటిన గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో ఉన్నటువంటి కలెక్టర్ గారు అవ్వచ్చు, ఇంకెవరు వచ్చారు, చూశారు. అక్కడున్న పరిస్థితికి అక్కడ సిచ్యువేషన్ గమనించి వెంటనే అక్కడ ఏదైతే ఉందో అక్కడ గవర్నమెంట్ తాలూకా ఏదైతే మనం చేయాలో వైద్య పరీక్షలు అవ్వచ్చు, వైద్యం చేయడానికి సరైనటువంటి ప్లేస్ లేకపోవడం వల్ల అక్కడ కళ్యాణ మండపానికి షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ నలభై ఐదు మందిని, ఈ నలభై ఐదు మంది కూడాను అందరూ కూడాను చిన్నపిల్లలే. కొంతమంది ఏడో తరగతి పిల్లలు, కొంత తొమ్మిదో తరగతి పిల్లలు, పలు రాష్ట్రంలో నుండి పై యొక్క ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా బీసీ హాస్టల్ ఉంటున్నారు. వాళ్ళందరితో మాట్లాడితే ఉదయం మాట్లాడినప్పుడు వాళ్ళందరూ చెప్పే ఒకటే మాట ఏంటంటే, మేము రాత్రి భోజనం చేశాము, భోజనం చేసిన తర్వాత రాత్రి ఒంటి గంటకి అలాగా మాకు కడుపులు నొప్పి రావటం, లేదనుకుంటే మోషన్ అవ్వటం ఇలా జరిగింది, వాంతులు అవటం జరుగుతుంది. సార్ చెప్తే మాకు చెప్పుకుంటే వాళ్ళు ఎవరు లేరు, రాత్రి మేము చాలా మంది అడిగాము, ఎవరు లేరని చెప్పి అన్నారు. అందుకని పొద్దున్నే మేము ఇలాగా హాస్పిటల్కి ఇలా వచ్చామంటే ఇప్పుడు వాళ్ళు భయపడుతున్నారు. భయపడింది ఏంటంటే ఫస్ట్ వాళ్ళు మాట్లాడలేని స్థితిలో ఉన్నారు. చాలా మంది అందులో నలభై ఐదు మందిలో పద్నాలుగు మంది అంటే పద్నాలుగు మందిని.
మరి మొన్న కురుపాంలో, ఈ రోజు పత్తిపాడు నియోజకవర్గంలో మరి హాస్టల్లో ఏ విధంగా ఉంటుందో మీరు చూస్తున్నారు. కురుపాంలో నాలుగు ప్రాణాలు తీసుకున్న ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజు ఇంకెన్ని ప్రాణాలు తీయాలనుకుంటుందో నాకు అర్థం కావట్లేదు.
వీళ్ళకి కేర్లెస్నెస్, ప్రాణాలంటే లెక్కలేదు. మరీ ముఖ్యంగా చదువుకున్న పేద విద్యార్థులంటే లెక్కలేదు. ఈ కూటమి ప్రభుత్వానికి ఒకే ఎజెండా, దోచుకోవటం, దాచుకోవటం, దండుకోవటం, ఇదే తప్ప నిజంగానే వీళ్ళ మీద మరి వీళ్ళకి శానిటేషన్ మీద కానీ వీళ్ళకి అందించే ఫుడ్ మీద కానీ ఎక్కడ కూడా కూడా శ్రద్ధ అనేది లేదు. ఎందుకంటే ఎవరు కూడా పట్టించుకునే నాదుడు లేడు. మొన్న జరిగిన కురుపంలో మరి ఏ విధంగా జరిగి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వెళ్ళొచ్చారు, ఈ రోజు మళ్ళీ ఇక్కడ బాయ్స్ హాస్టల్లో అదే విధంగా. మరి ఎందుకంటే కేర్లెస్నెస్ ఎందుకంటున్నామంటే నిన్న వాళ్ళు తినేటప్పుడే చెప్పారు, వాటి అక్కడ ఉన్న వండే ఆమెకి చెప్పారంట, అమ్మ మా ఫుడ్ బాగాలేదు, వాసన వస్తుంది, మేము తినలేకపోతున్నామంటే ఏ మీరు తినండిరా అని చెప్పి వాళ్ళు నోరు మూయించారు. తిన్న తర్వాత నిన్న రాత్రి నుంచి పన్నెండింటి నుంచి వాళ్ళు కడుపులో నొప్పి పుడుతుంటే అందరికీ అక్కడ ఒకళ్ళకి కడుపులో నొప్పి పడితే ఏదో సరే ఏదో తిన్నాళ్లే, లేకపోతే తినలేదే, లేకపోతే ఏదో అనుకోవచ్చు. నలభై ఐదు మందికి కడుపులో నొప్పి పడుతున్నా ఇబ్బంది పడుతున్నా కూడా ఎవరు పట్టించుకోవట్లేదంటే ఏ విధమైన పరిపాలన ఉందో చూడొచ్చు. ఒక మా హాస్టల్లో ఉన్న తొంభై ఐదు మందిని చూసుకోలేని ఈ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఈ రాష్ట్రాన్ని చూస్తుందో అర్థమవుతుంది. మరి వాళ్ళు ఇక్కడి నుంచి నిన్నటి నుంచి ఈ రోజు సాయంత్రం అంటే నిన్న